బిగ్ బాస్ పైన నిరంతరంగా మేము ఆందోళన చేస్తూ ఉన్నాం, మా అభిప్రాయాలు చెప్తా ఉన్నాం. అది ముందు పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడితే మేము కేసు నమోదు చేయలేము, కోర్టుకు పంపన్నారు. మరి కింద కోర్టు నుంచి హైకోర్టు దాకా వెళ్ళాము. హైకోర్టు వెళ్ళినప్పుడు కోవిడ్ అని పెండింగ్ పెట్టేశారు. ఆ మళ్ళీ తర్వాత మూవ్ చేస్తే నోటీసు సర్వ్ చేశారు. నోటీస్ సర్వ్ చేసి మేము ఇస్తే సరిగ్గా తీసుకోరు, మీరే ఇవ్వండి అని మాకు ఇచ్చారు. నేను మా వాళ్ళే పంపించా, ఎవరికి వాళ్ళు తలుపులు వేసుకొని ఎవరు లేరు లేరు అని చెప్పి పంపించేశారు. నాగార్జున లాంటి పాపులర్ పర్సన్ కూడా పారిపోయాడు తీసుకోకుండా. మళ్ళీ మేము కోర్టుకి ఇచ్చాం, వాళ్ళు తీసుకోవడం లేదు, మీరే అఫిషియల్గా ఇవ్వండి అని చెప్పేసి అని చెప్పాం. వాళ్ళు అఫిషియల్గా ఇస్తే ఆ మేనేజ్మెంట్ వాళ్ళు తీసుకున్నారు, నాగార్జున మాత్రం తీసుకోలేదు. ఇప్పుడు మా టీవీ వాళ్ళు దాన్ని బిగ్ బాస్ యాజమాన్యం వాళ్ళు లాయర్లు పెట్టుకున్నారు కోర్టులో. నాగార్జున మాత్రం నోటీసు తీసుకోలేదు, వాళ్ళ లాయర్ని పెట్టుకోలేదు. అయితే ఈ నెల ఇరవై ఏడు మళ్ళా హైకోర్టులో బెంచ్ మీదకి వస్తుంది. అప్పుడు దాన్ని చర్చించి నోటీస్ ఇస్తారు. కోర్టు ద్వారా ఒక విధంగా దీన్ని అశ్లీలమైనటువంటి బిగ్ బాస్ని బ్యాన్ చేయమనేది మా ఉద్దేశం. ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. బిగ్ బాస్ దేనికి సంకేతం ఇది? ఏ సమస్యకు సందేశం సంకేతం ఇది? ఒక పెళ్లి కానీ యువతి ఒకరు తీసుకెళ్ళి ఒక గుహలో పడేసి నూరు రోజుల పాటు మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పిన తర్వాత లోపల ఏం చేస్తారు ఎవరికైనా తెలుస్తుంది. అంటే దీని చెడు సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టడానికి ఉపయోగపడే పద్ధతిలో బిగ్ బాస్ ఉంది. సరే, కార్పొరేట్ సంస్థలు దాన్ని సపోర్ట్ చేస్తాయి. అదేమంటే కుటుంబ వ్యవహారం ఎట్లా ఉండాలో తెలుసుకోవాలన్నారంట. భారతదేశ ప్రజానీకానికన్నా ఎక్కువ తెలుసా కుటుంబ బాధ్యతలు? యూరోపియన్లకు తెలుసా? ఇవన్నీ ఈ యువకుల్లో వస్తున్నటువంటి నైతిక విలువలను చెడగొట్టి దేశానికి పనిరాకుండా చేయడానికి ఉపయోగపడే చెడు సంస్కృతిని రద్దు చేయడానికి ఉపయోగపడే ఒక హీన సంస్కృతి, క్షీణ సంస్థ ఇంకోటి కానీ కాదు. మీకున్న బాంబే రెడ్ లైన్లో వాళ్ళకు మీకేం తేడా? నేమన్నాను, బిగ్ బాస్ అంత పవిత్రమైతే ప్రజానీకానికి అంత సందేశం ఇచ్చేట్టుకుంటే ఓపెన్ ఎయిర్ థియేటర్లు చేసుకోండి. ఎందుకు గుహలో బంధిస్తారు? గుహలో బంధించి వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేస్తారు. మీరు నిజంగానే మంచి సంస్కృతిని సాంప్రదాయాల్ని ఈ దేశానికి ఇస్తామని చెప్పుంటే ఓపెన్ ఎయిర్ థియేటర్స్ మస్తుగా ఉన్నాయి మన దగ్గర. ఓపెన్ ఎయిర్ థియేటర్ చేసుకోమని చెప్పండి, ప్రదర్శించమని చెప్పండి. ఎందుకు చేయడం లేదు? నాగార్జున వచ్చే ఓపెన్ ఎయిర్ ప్రదర్శన చేయించమని చెప్పండి, ఆ టీంని పంపించమని చెప్పండి. ఎందుకు రహస్యంగా బంధించి నూరు రోజుల పాటు వాళ్ళకి మంచి తిండి గిండి పెట్టి కింకాంకలాగా సహాయం సహాయం చేస్తే ఊరుకుంటారా వాళ్ళు లోపల? అందరూ యువకులు, వాళ్ళు భార్యాభర్తలు కాదు, అక్కాచెల్లెలు కాదు, అన్నదమ్ములు కాదు, ఎక్కడి నుంచి వచ్చినటువంటి యువత యువత ఊరికి ఎందుకుంటారు బాగా తిన్న తర్వాత? కాబట్టి ఇట్లాంటి పిల్లల్ని చెడగొట్టేటువంటి పద్ధతి బిగ్ బాస్. అది చూసేవాళ్ళకి బుద్ధి లేదు, ఆడేవాళ్ళకి బుద్ధి లేదు, నటించే వాళ్ళకి బుద్ధి లేదు. అట్లాంటి ఏం మేము అసహించుకుంటున్నాం, దాన్ని బ్యాన్ చేయమని కోరుతున్నాం. మేము బయట కోర్టులో కూడా న్యాయస్థానం కూడా అర్థించాం, ఫైట్ చేస్తాం లోపల.